ఇంట్లో నేను కూడా ఈ విషయం గురించి ఎప్పుడూ తిట్లు తింటూనే ఉంటాను. ఇలాంటి కవర్స్ మన ఇంటికి బోలెడన్ని వస్తూనే ఉంటాయి. రీసెంట్గా నేను ఆయిల్ డబ్బా ఇలాంటి తీసుకున్నా అనమాట. దీన్ని వేస్ట్గా పడేయకుండా ఇట్లాగ పైన కొంచెం కట్ చేశాను. ఇట్లా కట్ చేస్తే మనకి కొంచెం క్యాప్ లాగా ఉంటుంది. ఇది హ్యాండిల్ ఉంది, మోడల్గా బాగుంది అని దీన్ని ఎట్లాగైనా యూజ్ చేయాలి అని పడేయకుండా దాచుకున్నా. చక్కగా ఇలా అయితే యూజ్ వస్తుందనమాట. ఇట్లాగైతే నేను చిన్న హోల్ని పెట్టుకొని దీన్ని వంటగదిలో మనము ఎక్కడ సీలో ఉన్నా కానీ చక్కగా హ్యాంగ్ చేసుకోవచ్చు. లేదు అంటే డబల్ సైడ్ ప్లాస్టర్ పెట్టి స్ట్రాంగ్గా కూడా అంటించుకోవచ్చు. ఇప్పుడు మన వంటగదిలో ఇలాంటి కవర్స్ చాలా ఉంటుంటాయి. వీటిని మనము షెల్ఫుల్లో లేదు అంటే ఏదన్నా చిన్న సందు ఉంటే తోసేస్తూ ఉంటాం కదా, వాటన్నిటిని తెచ్చి చక్కగా ఈ బాటిల్లో పెట్టేయండి. కింద క్యాప్ తీసేసాము అంటే అక్కడ నుంచి మనము చక్కగా కావాల్సినప్పుడల్లా కవర్ తీసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్నవన్నీ ఇట్లాగా పుల్ చేసి లోపల పెట్టుకోవచ్చు. చూడటానికి చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.